ఢిల్లీ పోలీసులు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లీగల్ సమన్లు, నోటీసులు పంపించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మండిపడ్డారు. మంగళవారం ఆలేరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడారు.
మంగళవారం ఆలేరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఢిల్లీ పోలీసులు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లీగల్ సమన్లు, నోటీసులు పంపించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మండిపడ్డారు. లీగల్ నోటీసులతో congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడరని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని విచారణకు పిలిచే దమ్ము ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజానాయకుడిగా సేవలందిస్తున్నారన్నారని, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు bjp రద్దు చేసే కుట్ర చేస్తుందనడంలో సందేహం లేదని తెలిపారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ముస్లిం రిజర్వేషన్లు తీసివేస్తామని చెప్పలేదా అని ప్రశ్నించారు. bjp మరోసారి అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు ఆగమవుతారని తెలిపారు. రిజర్వేషన్లను టచ్ చేస్తే దేశం అగ్నిగుండమవుతుందన్నారు. కేంద్రంలో bjpని, మోడీని ఈసారి ఇంటికి పంపడం ఖాయమన్నారు. ఆర్ఎస్ఎస్ పుట్టుకే రిజర్వేషన్ రద్దు కోసం పుట్టిందని, లీగల్ నోటీసులను ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసన్నారు. ఢిల్లీకి సీఎం రేవంత్ వచ్చాడో మీ మూలాలు కూలిపోతాయని మండిపడ్డారు. చిల్లర మల్లర నోటీసులు telangana congress ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడరని తెలిపారు.
నిన్న ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంపై congress పార్టీ ఎక్కడ భయపడదు. congress పార్టీ ఇలాంటి బెదిరింపులకు భయపడే పార్టీ కాదు. ఢిల్లీ పోలీసులు ఏదైతే నోటీసులు ఇచ్చారో మోడీ గారు నోటీసులతోటి congress పార్టీని కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భయపెట్టే దమ్ము ధైర్యం మీకు లేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా ఒక ఫైర్ బ్రాండ్గా కర్ణాటకలో, మహారాష్ట్రలో, telanganaలో, ఏపీలో ప్రచారం చేసి ఇవాళ congress పార్టీకి మెజార్టీ సీట్లు వస్తున్నాయని అక్కస్తోటి మోడీ గారు మొన్న జరిగినటువంటి ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో 200 సీట్లలో కూడా కనీసం వాళ్ళకి 20-30 సీట్లు కూడా వస్తలేవనే అక్కస్తోటి ఇవాళ ఒక అత్యున్నతమైన ప్రధాన పదవిలో ఉండి కూడా భారతదేశ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేసే మాటలు మాట్లాడుతున్నారు. మీ ఆర్ఎస్ఎస్ చీఫ్ ముస్లింల రిజర్వేషన్ ఎత్తేస్తామనడం నిజం కాదా? ఆర్ఎస్ఎస్ పుట్టిందే ఇలా రిజర్వేషన్ ఎత్తేయడం కోసం. ఇలా మోడీ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా భారతదేశ ప్రజలు ప్రార్థించుకోవాల్సి వస్తుంది. congress వస్తే ముస్లింలకు భూములు పంచి పెడతా అని చెప్తున్నావు. congress వస్తే మహిళలలో పుస్తకం తెంపుతా అని చెప్తున్నావు.
congress వస్తే హనుమాన్ చాలీసా చదవలేరు అంటున్నావు. మరి 50 ఏళ్ళు చదివి 50 ఏళ్ళు ఇవాళ పరిపాలించినటువంటి congress పార్టీ ఎంతో మంది మైనార్టీలకు, ఎస్టీ ఎస్సీలకు భూములు వంచిన చరిత్ర congress పార్టీది. మరి 50 ఏళ్లలో ఇవాళ హిందువులు హనుమాన్ చాలీసా చదువుతలేరా? మరొకసారి ఈ మత రాజకీయాలు, ఇవాళ కుల రాజకీయాలు చేస్తున్నావు. ఖచ్చితంగా మీ మీద పోరాడి మీ ఎప్పుడైతే రిజర్వేషన్లు ఎత్తేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు గలం విప్పి అన్ని రాష్ట్రాల్లో బీసీ ఎస్టీ ఎస్సీలకు రిజర్వేషన్ ఉండాలని కొట్లాడుతుంది కాబట్టి ఇవాళ మీ వణుకులో, మీ వెన్నులో వణుకు పుట్టింది కాబట్టి ఇవాళ ఢిల్లీ పోలీసులు అడ్డం మీరు అడుగుతున్నారు. 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారొచ్చు, ఎస్టీ ఎస్సీ బీసీల రిజర్వేషన్ తీయొచ్చు అనే ఉద్దేశంతో మీరు ఒక దుర్మార్గం చర్యగా భారతదేశాన్ని ఇవాళ రిజర్వేషన్ ఎత్తగా చేయడానికి ఒక కుట్ర జరుగుతుంది కాబట్టి దాని మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మాట్లాడుతుంది కాబట్టి ఇవాళ భారతదేశంలో మీరు ఉనికి కోల్పోతున్నారు. ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఇలా ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మోడీని, bjp ని ఇంటికి పంపే రోజు వచ్చాయి కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఈ నోటీసులకు భయపడదు లేదు. ఖచ్చితంగా భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి ఇలా భారతదేశం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం కాబట్టి మళ్ళొకసారి చిల్లర మల్లర నోటీసులు మీరు ఇచ్చి దిగజారు రాజకీయాలు చేయొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.